అందరికీ నమస్కారం అండి. నేను మీ కేకే రాజా. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ పత్తి మందారం అండి. సారీ, పత్తి మందారం అనకూడదు దీన్ని. పత్తి మందారంలో రేఖ అండి ఇది. పత్తి అంటే మళ్ళీ పత్తి పువ్వు వేరే వస్తుంది, దానివల్ల పత్తి అనకూడదు దాన్ని. ఇది పత్తి మందారంలో రేఖ మందారం అండి. చూసారా ఎలా వచ్చిందో, ఇది రేఖ వస్తుంది. ఇది చూడటానికి మంచి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి మందారం. మన మామూలు మందార చెట్టుగా పూసినట్టే పూస్తుంది. ఒక 5-6 రేఖలు ఉన్నాయి దీనికి. చూడండి ఎలా ఉందో, ఎంత నీట్గా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది అయిపోయినప్పుడు కూడా ఇదే షేడ్, కొద్దిగా షేడ్ ముదురుతుంది అంతే అండి. అంతేగాని కలర్ ఏం చేంజ్ అవుతలేదండి, కొద్దిగా చేంజ్ అవుతుంది కానీ అంత పత్తి మందారంలో వైట్ వచ్చి ఈ పింక్ రావటం గట్రా అలా కాదండి. ఇది రేఖ కొద్దిగా చేంజ్ అవుతుంది ఇదిలాగా ముడిచిపోయినప్పుడు. చూసారుగా పత్తి మందారం ఇది సేమ్ ఒకటేనండి, కాకపోతే రేఖ వస్తుంది. చూసారుగా పత్తి మందారంలో రేఖ మందారం. మన కేకే రాజా ఫామ్లో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.